నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఆ విధంగా కల్తీ విత్తనాలు తగ్గినాయి, పుష్కలంగా ఎరువులు అందుబాటులో ఉన్నాయి, పెట్టుబడి సాయం చేతిలో ఉంది, ఇరవై నాలుగు గంటల కరెంటు ఉంది, బ్రహ్మాండమైన పంటలు పండి మూడు కోట్ల టన్నుల వరిధాన్యం తెలంగాణ పండిస్తూ ఉందని నేను మనవి చేస్తా ఉన్నా. రాబోయే రోజులలో సీతారామ ప్రాజెక్ట్ కంప్లీట్ కాబోతా ఉంది. సీతారామ ప్రాజెక్టు పాలేరుకు లింక్ కాబోతా ఉంది. ఒకసారి అది వచ్చిందంటే సాగర్ కెనాల్ కింద ఉన్న ఆయకట్టు కూడా ఖమ్మం జిల్లాలో శాశ్వతంగా కరువు పీడ నీళ్ల పీడ తీరిపోద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. పాలేరులో కరువు తొంగి చూడదు, బ్రహ్మాండంగా ముందుకు పోతుంది తప్ప వెనుకకు పోదని నేను మనవి చేస్తా ఉన్నా. పార్టీల వైఖరులు చూడాలి. ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు? మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఉవాచ ఏం చెప్తాడు ఆయన? రైతు బంధు దుబారానట, రైతు బంధు వేస్ట్ అట, విలువైన ప్రజల పన్నులు కేసీఆర్ చెడగొడుతుండట. రైతు బంధు దుబారానా, రైతు బంధు ఉండన్నా? ఉండాలంటే వాళ్ళందరూ ఒకసారి చేతులు లేవట్టుర్రి, ఉండాలి కదా. ఇంకో నాయకుడు ప్రస్తుత పీసీసీ అధ్యక్షుడు కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చి కేసీఆర్ దుబారా చేస్తాడు, వేస్ట్ చేస్తాడు, మూడు గంటలు కరెంట్ ఇస్తే చాలు అంటారు. మూడు గంటల కరెంటు సరిపోతుందా? ఎన్ని గంటలు ఉండాలి? వినబడతలేదు. ఇరవై నాలుగు గంటలు ఉండన్నా? ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే చేతులు లేవటాలు ఒకసారి దయచేసి. నేను ఎక్కడ అడిగినా తెలంగాణ నాలుగు మూలలలో ఇదే విధంగా ప్రజలు చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ నాయకుల వైఖరి రైతు బంధు వేస్టు, ఇయ్యద్దు, మంచిగా మనం పంచుకొని తినాలి, ఇయ్యద్దు. కానీ రైతు బీమా వేస్టు, కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇయ్యద్దు, మనం మాత్రం హైదరాబాద్లో ఎయిర్ కండిషన్లలో ఉండాలి. ఇది వీళ్ళ నీతి. దయచేసి పొరపాటున కనుక కాంగ్రెసే గెలిస్తే ఏం జరుగుతుంది? రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీం, కరెంటు కాట కలుస్తుంది, కైలాసం వైకుంఠపాళి ఆటలో మళ్ళా పెద్దపాము మింగినట్టు అవుతుంది, మళ్ళా మొదటి కొత్తది కథ. ఏ గతి కావన్నో ప్రజలు నిర్ణయం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఈ జిల్లాలో ఒకరిద్దరు బహురూపుల నాయకులు ఉన్నారు. వాళ్ళకు డబ్బు అహంకారం, డబ్బుతో మేము ఎవరినైనా కొనగలం, ఏదైనా సరే చేయగలం అని అహంకారపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడతారు వాళ్ళు? ఆ నాయకులు ఎవరు? పాలేరులోనే నిలబడాలని ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఏం మాట్లాడతారు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీ వాకిలి కూడా దొక్కనీయమని మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ అనుకున్న తర్వాత ఎవరు దొక్కుతారు వాకిలి, అసెంబ్లీ వాకిలి? మీరందరూ అనుకుంటే దుమ్ములు ఇవ్వదా? నోట్ల కట్టలు, డబ్బుల కట్టల అహంకారంతో నాలుగు పైరవీలు నాలుగు కాంట్రాక్టులు చేసి సంపాదించుకొని ఆ డబ్బు మదంతోని ప్రజల్నే కొంటాం, ప్రజాస్వామ్యాన్నే కొంటామనే అహంకారపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది రాజకీయమా? దీన్ని రాజకీయం అనుకోవచ్చునా? వీళ్ళు ఏం చేస్తారు? ఇలా కోట్ల కోట్ల ఖర్చు పెట్టి మీ ఓట్లు తీసుకొని మిమ్మల్ని ఏమారిస్తే అదే చేయి పెట్టి మీ కడుపులో పేగులు లాగుతారని మనవి చేస్తూ ఉన్నా. ఆ మాట మర్చిపోతేమా దెబ్బతింటాం, ఎటు కాకుండా పోతాం, జాగ్రత్త అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఇంకొక మాట, మిత్రుడు తుమ్మల నాగేశ్వరరావు, నేను ఆయనకు అన్యాయం చేసిన